Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ కుమార్, మాది జన్నారం అండి. ప్రతిరోజు పేపర్ చూస్తే టీఆర్ఎస్ వాళ్ళకు వందకు పైగా సీట్లు వస్తాయి, వందకు పైగా సీట్లు వస్తాయి అన్నారు. సార్, ఇంతకుముందు తెలంగాణ ఉద్యమంలో మీకు ఎన్ని సీట్లు వచ్చినాయండి? రెండు వేల పద్నాలుగులో అరవై మూడు అరవై చిల్లర సీట్లు వచ్చినాయి. అందరినీ కలుపుకొని ఇప్పుడు తొంభై పైగా సీట్లు ఉన్నాయి. ఇప్పుడు మీకు వందకు పైగా సీట్లు వస్తాయి అంటున్నారు. ఎందుకు సార్ అంత కాన్ఫిడెన్స్ ఉందా మీకు? ఎందుకు? దళితుని ముఖ్యమంత్రి చేసినందుక వందకు పైగా సీట్లు వస్తాయి, మూడు ఎకరాల భూమి ఇస్తానుక వందకు పైగా సీట్లు వస్తాయి, పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినందుక వందకు పైగా సీట్లు వస్తాయి, నియోజకవర్గానికి వంద వంద పడకల ఆసుపత్రి కట్టినందుక వందకు పైగా సీట్లు వస్తాయి. కేసీఆర్ ఒక్కసారి మాట ఇస్తే తల నరుక్కుంటాడు, కానీ వెనకకి పోడు. అది కేసీఆర్ మాట. అవినీతి జరిగితే కేసీఆర్ కొడుకైనా కూతురైనా జైలుకు పంపిస్తాడు, అది కేసీఆర్ మాట. లేకపోతే తల నరుక్కుంటాడు. ఎన్నిసార్లు నరుక్కున్నాడు సార్ కేసీఆర్ తల ఇప్పటి వరకు? తెలంగాణలో ఉద్యమం చేసిన విద్యార్థులు, యువకులు అందరికీ రోడ్డు మీద పడేసి తెలంగాణకి ఎవరైతే ఆపోజిట్గా ఉన్నారో వాళ్ళందరినీ ఈరోజు మినిస్టర్ పదవులు ఇచ్చినావు. దానికోసమా ముందస్తు ఎన్నికలకు వస్తున్నావు? రా చూద్దాం ఎంత ఉందో అంత, ఎక్కడ దాకా అయితే అక్కడ దాకా చూద్దాం. ఈసారి వంద వంద అంటున్నావు కదా, సున్నా పక్కకు తీసి పైతోనికి సరి పెట్టుకోవాలి నువ్వు. అక్కడికి వస్తుంది ఈరోజు నీ పరిస్థితి. రా చూద్దాం. ప్రతిసారి చెప్తే వందకు పైకి వస్తాయి, వందకు పైకి వస్తాయి. నువ్వు చెప్పే మాటలకి వినడానికి ఇక్కడ ఎవరు లేరు, గుర్తుంచుకో. నీ కొడుకును సీఎం చేయడానికి ఈరోజు ktr గారిని సీఎం చేయడానికి ముందస్తు ఎన్నికలకు వస్తున్నారా? అందుకోసమా మీకు ఆ రోజు ఓట్లు వేసింది? రండి సార్ రండి, ఈరోజు తేల్చుకుందాం. మీరు ఒక రెండు మూడు నెలల్లోనే కదా తే తేలిపోతుంది. అయినా మీకు కూడా ఇన్ని రోజులు భరించింది మాదే ఓపిక ఎక్కువ. ఇప్పటి నుంచి మీకు భరించడం కాదు కదా, మిమ్మల్ని కొంచెం కూడా భరించే ఓపిక ఎవరికి లేదు, ఈ తెలంగాణ ప్రజలకు అస్సలే లేదు. trs party ఈరోజు కమిషన్ పార్టీగా మారిపోయింది. ఉద్యమ పార్టీ అన్నారు కదా, ఉద్యమ పార్టీ కాదు, ఈరోజు trs party commission party. టీఆర్ఎస్లో ఉన్న ఏ ఒక్క నాయకుడైనా కమిషన్ తీసుకోకుండా పనిచేస్తలేడు. నిజంగా నీకంత దమ్ము ధైర్యం, నిజంగా మీరు ప్రజలకు న్యాయం చేయాలి చేశాము అని అనుకుంటే మీరు చేయాల్సింది మొదటిగా ఒకే ఒక్కటి, మీ ఎమ్మెల్యేల మీద మీ మినిస్టర్ల మీద ఫస్ట్ సిబిఐ విచారణ జరిపించండి సార్. తర్వాత మీరు ఎలక్షన్లకు రండి, అప్పుడు చూద్దాం. ముందు మీ ఎమ్మెల్యేలు ఎంఏ ఎమ్మెల్యేలు మినిస్టర్ల మీద సిబిఐ విచారణ జరిపించండి, అప్పుడు రండి మీరు తెలంగాణ.
ఓట్లు అడగడానికి? నీ క్యాబినెట్లో ఉన్న మంది ఎంతమంది తెలంగాణ ఆపోజిట్కు ఉన్నారు? తుమ్మల నాగేశ్వరరావు తెలంగాణ ఆపోజిట్ ఉన్నోళ్ళు సగం మంది అందరు తెలంగాణ ఆపోజిట్లకే. ఈసారి వాళ్ళకి ఎవరైతే ఓట్లు వేస్తారో చూడండి, ప్రజలు కూడా గుర్తించాలి. మీ కొడుకు లాంటి వాళ్ళు, కూతురు లాంటి వాళ్ళు ఎంతో మంది ప్రాణాలు అర్పించారు ఈరోజు తెలంగాణ కోసం. పన్నెండు పదమూడు వందల మంది, అలాంటి అంతమంది తెలంగాణ కోసం ప్రాణాలు అర్పిస్తే ఈరోజు కేసీఆర్ అతని కుటుంబంతో పాలించి ఎవరైతే తెలంగాణకి అపోజిట్గా ఉన్నారో వాళ్ళని అతని పక్కన పెట్టుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఎలక్షన్లు వస్తున్నాయి, జాగ్రత్త పడండి. Thank you very much. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, దయచేసి అందరు అర్థం చేసుకోండి. ఎలక్షన్లు వస్తున్నాయి, ఓటేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. బానిసలుగా బతుకుతారో మనిషిగా బతుకుతారో. ఇప్పటిదాకా నాకైతే బానిసత్వమే కనిపించింది. Thank you very much. నచ్చితే కనుక ఈ వీడియో షేర్ చేయండి please. Thank you very much.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.